చెప్పంజా పై రాబడిన సమాచారం బాధపడినప్పుడు పెద్ద పదిహేను నిమిషంలో ఇక వ్యక్తులను పట్టుకొని అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర రెండు కిలోల వంద గ్రాములు గాంజాను సిద్ధం జరిగింది ఇందులో ఒక శ్యామలాయి ఉంది అట్లాగే వస్తానని ఫిఫ్టీ సెవెన్ ఇయర్స్ అతను ఒక ఇదిన్నారు వీళ్ళ దగ్గర నుంచి అట్లాగే ఎవరు ఉండరు కన్యూమర్స్ ఎవరు ఎవరు ఉన్నారు వాళ్ళని కూడా గుర్తిస్తాము వాళ్ళు కూడా కమిషన్ చేస్తే విద్య డిమాండ్ కొట్టేది ఈయన ఇందులో స్పెషల్ ప్రోగ్రామ్లో వాళ్ళు లాస్ట్ టైం కూడా ట్వంటీ ట్వంటీ ఫోర్ నుంచి ఒకటను పరిస్థితి ఒక ముద్దాయి ఎస్కేప్లో ఉన్నాడు ఫైవ్ థౌజండ్ అతను కూడా పట్టుకోవడం జరిగింది ఇక్కడ ముగ్గురిని డిమాండ్ ముగిస్తున్నాము అట్లాగే ముఖ్యంగా మా ఎస్పీ గారు ఈగల్ ఐటీ గారు వాళ్ళ దగ్గర నుంచి ఇన్స్ట్రక్షన్ చాలా క్లియర్గా ఉన్నాయి గాంజా రహిత ప్రాంతంగా మీరున్న ఏరియాస్ మార్చాలని చెప్పేసి గ్రౌండ్లో వాళ్ళు అంటే ఎవరైతే కండి కోసం వాళ్ళ నుంచి కూడా చేసి వాళ్ళకు కూడా ఉంటాం ఏదైనా సమాచారం ఉంటే మీరు ఎవరించినా కూడా దాన్ని హ్యాపీగా తీసుకొని పూర్తిగా నిర్మూలనలో భాగస్వామి అనుకుంటున్నాము మీరు కూడా సహాయంగా కోరుతున్నాను థ్యాంక్ యూ చాలా ఏరియాల్లో చాపకి దిగుదాక పోతూ ఉంది మంది స్వచ్ఛంద కాలేజీ యాజ స్కూల్ టీచర్స్తోనూ అలాగే స్వచ్ఛంద సంస్థ కలుసుకొని డ్రగ్స్ డ్రగ్స్ దుబ్బుర దాని మీద వ్యసాన దుర్గం దాని మీద మంది ర్యాలీస్ పెడుతున్నాము కాలేజీలో మీటింగ్ పెడుతున్నాము ఎన్జిఓ వాళ్ళతో మీటింగ్స్ పెడుతున్నాము ఈవెన్తో ఇంకా గాంజా మన వైపు మన మధ్యలో ఉంది కన్జూమర్స్ అలవాటు పడి ఉన్నారు తెచ్చేవాళ్ళు ఉన్నారు వాళ్ళపైన నిఘా దేవ నిఘా పెట్టి పోలీసు వాళ్ళపైన కఠినమై చేసి అట్లాగే అవేర్నెస్లో భాగంగా మరిన్ని కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాము పబ్లిక్కి కింద లెవెల్లో కూడా మన ఇంట్లో కూడా గాంజా వస్తుంది మన పిల్లలు జాగ్రత్తగా పెట్టుకోవాలి తల్లిదండ్రులు చేయలాగా కూడా మనమంతా అది ప్రచారం నిర్వహించి పూర్తిగా అరగంటలో ప్రముఖ పాత్ర వహించాలని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుతున్నాను థ్యాంక్ యూ కూడా ఒక విజ్ఞప్తి ఏమంటే మీ ఏరియాలో గాంజా ఎక్కడైనా ఉంటాయి పోలీసులకు సమాచారం ఇస్తే మీ వివరాలు చాలా గోప్యంగా ఉంచుతాం డెఫినెట్గా ఇమీడియట్ యాక్షన్ తీసుకుంటాము ఆ ఫోన్ చేసిన వ్యక్తికి ఆ రిజల్ట్ కూడా చెప్తాం మేము ఇచ్చిన సమాచారం వరకు మీరు ఈ విధంగా సక్సెస్ అయినాము థ్యాంక్ యూ అని వాళ్ళకు కృతజ్ఞతలు చెప్తాము అట్లాగే వాళ్ళ విషయాలు చాలా రహస్యంగా చెప్తాము అది కూడా వాళ్ళకి ఇష్టం ఎందు అయిలా అని ఫోన్ చేసి చెప్పచ్చు డెఫినెట్గా పోలీస్ స్టేషన్ కఠినంగా ఉంటుంది త్వరితంగా ఉంటుంది పర్వీర్ రిపేర్ రిపేర్ అసోసియేషన్ కూడా ఐడెంటిఫై చేసినాము చాలా వరకు ఒకసారి బట్టు లోకల్ పబ్లికే ఇక్కడ అందులో తీసుకుని ఒకసారి వాళ్ళ మీద నిఘా పెట్టే లోపల వాళ్ళ పాత్ర పని మీద పోతుంది ఆల్మోస్ట్ బయటతోనో దీంతో ఆగిపోతుంది బట్ నిరంతరమైన నిఘా వాళ్ళ ఉంటుంది సిక్స్ మంత్స్ బ్యాక్ కూడా పల్లెల్లోనూ లేదా అడుగు ప్రాంతాల్లోనూ ఈ బంతిపూల చెట్లు మెడప చెట్ల మధ్యలో ఒక పది ముక్కలు పదిహేను ముక్కలు చేసుకొని వాడుకునేది అలవాటుగా ఉండేది దాంట్లో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కరెక్ట్ బాగా కరెక్ట్ చేసినాం ఇప్పుడు పూర్తిగా తగ్గింది లారీ డ్రైవర్ వల్ల మండం నుంచి వరుస నుంచి వస్తానని చెప్పి ఉన్నాయి వాడిపై కూడా నిఘా పెట్టాము డెఫినెట్గా సరైన సమాచారంలో దీని పూర్తిగా నిర్మూలిస్తాము ఇప్పుడు బైరెడ్పల్లి పిఎస్ క్రైమ్ వన్ జీరో ఎయిట్ ట్వంటీ ట్వంటీ ఫోర్ లాస్ట్ సైజ్ అయ్యే ట్రైమ్లో ఒక అక్కడిని అరెస్ట్ చేసి ఒక కిలో వంద గ్రాములు సీజ్ చేయడం జరిగింది అప్పుడు ఇంకొక కిలో బలాబర్ అతని ఎక్కువను ఫైరోజ్ అని అతను బళ్ళారి మన బెంగళూరు సరిహద్దు ప్రాంతంలో ఉంటున్నాడు అక్కడ నుంచి బెంగళూరులో కూడా గాంజా ప్రతిష్టానం నీనాభ సమాజం పెట్టుకున్నాము ప్రస్తుతం అంతగా చిక్కలేదు బట్ సమగ్రంగా విధానంగా తీసుకొని సమగ్రంగా విధానం జరిపి ఏదైనా డిటీ